అండ్ ఇంకోటి మేజర్, నన్ను తిట్టుకుంటారేమో వీళ్ళు, టీ తాగకూడదని అంటా ఉంటారు కదా. సో మార్నింగ్ లేస్తే అమ్మా టీ అని అంటా ఉంటారు.
ఎస్.
సో బయటైనా టీ తాగుతారు ఖచ్చితంగా, టీ తాగుతారు, bed Coffee, bed tea.
Bed coffee, bed tea.
So ఇలా, సో టీ అసలు తాగొచ్చా లేదా, గట్ హెల్త్ కి మంచిదా కాదా అంటే మార్నింగ్?
నేనైతే టీ కాఫీల్లో ఏం చెప్తానంటే, వితౌట్ మిల్క్, వితౌట్ షుగర్ తాగగలిగితే మీరు మార్నింగ్ తాగండి, మధ్యాహ్నం తాగండి, బిఫోర్ సన్సెట్ ఈవినింగ్ లోపు ఎన్నిసార్లు తాగండి, ఏం పర్లేదు. ఎన్నిసార్లు అంటే ఏం 10 సార్లు 20 సార్లు అని కాదు, మేబీ ఒక hardly 2 times or 3 times తాగితే నో ప్రాబ్లం. బట్ ఎప్పుడైతే దాంట్లో మిల్క్ యాడ్ అవుతుందో, <laughs> ఎగ్జాక్ట్లీ.
మిల్క్ లేకుండా ఎలా తాగుతారు సార్ మీరు మరీ చెప్తారు.
సో ఇక్కడే ప్రాబ్లం. ఎందుకు నేను మిల్క్ వద్దు అని చెప్తున్నానంటే, మీ గట్ హెల్త్కి, మీరు అన్నారు చూడండి ఇందాక, గట్ హెల్త్కి పాడవ్వడానికి కారణం not just black టీయో Tea పౌడరో కాఫీ పౌడరో కాదు.
అవును. okay. ఓకే.
మీ గట్ హెల్త్ని పాడు చేస్తుండే దాంతోపాటు కాంబినేషన్ మనం తాగుతున్నాం చూడండి, మిల్క్ వేసి, షుగర్ వేసి, ఇంకా బయట అయితే ఇంకా నానా చెత్త వేసి రకరకాల పేర్లతో టీ.
అదే ఇలాచి అలాంటివి వేస్తా ఉంటారు.
సో అంటే ఇలాచి అవి that's okay. But ఇంకా చాలా రకాలుగా ఏమేమో నేను ఈ మధ్య చూశాను అనమాట.
ఓకే. ఓకే.
దాన్ని రకరకాల వేస్లో చేస్తారు ఆ టీ కాఫీల్ని.
ఆ!
సో అలా కాకుండా మీరు ఇంట్లోనే బ్లాక్ కాఫీ కానీ, గ్రీన్ టీ కానీ, లెమన్ టీ కానీ ఇలాంటి ఏవైనా తాగండి, that's absolutely fine. అది మీరు
ఎందుకండి వద్దంటున్నారు పాలంటే? చిన్నప్పటి నుంచి మనం పాలు తాగాం కదా.
రీజన్ వచ్చేసి, ఫస్ట్ రీజన్ వచ్చేసి మిల్క్ యాడ్ చేస్తాం.
అవును.
సో టీ కాఫీలు మీరు ఎవరు చెప్తున్నారు, you are talking about an adult, అంటే పెద్దవాళ్ళు, ఇప్పుడు 18+ age, tea coffee, bed coffee, bed tea కావాలంటున్నారు.
యాహ్! అవును. yeah! Yeah!
దాంట్లో మిల్క్ యాడ్ అవ్వడం వల్ల యాక్చువల్గా ఒక ఏజ్ తర్వాత, ఆల్మోస్ట్ ఒక 14-15 ఇయర్స్ ఏజ్ తర్వాత బాడీలో లాక్టోజ్ అనే ఎంజైమ్ ఉండదు, Which breaks milk అనమాట.
హ్మ్. ఓకే.
మళ్ళీ మిల్క్ తాగితే దాన్ని బ్రేక్ చేసే ఎంజైమ్ అది. అది ఉండకపోవడం వల్ల మీరు మిల్క్ తాగడం వల్ల మీ gut needs more time to process.
Okay.
చాలా ప్రెషర్ ఉంటుంది మీ గట్ పైన. సో దానివల్ల ఏమైపోతుందంటే మీ గట్ ఇన్ఫ్లమేషన్ గురి కావడము, మీ గట్ ఇష్యూస్ మొదలవ్వడము అక్కడి నుంచే జరుగుతుంది. అందుకే టీ మానేయండి అంటారు తప్ప పాలు మానేయండి ఇది చెప్పరు. యాక్చువల్గా టీలో ఉండే ఆ tea powder is not harming you especially, or coffee powder is not harming you.
హ్మ్.
But దాంతోపాటు కాంబినేషన్ ఆఫ్ మిల్క్ని చూసారా, అండ్ దాంతోపాటు మళ్ళీ షుగర్ 2 చెంచాలు 3 చెంచాలు.
హ్మ్. హ్మ్. <chuckles>
అండ్ ఇంకొక విచిత్రమైన విషయం అంటే, నేను ఈ బఫెట్లో ఇట్లా చాలా హోటల్స్లో వెళ్ళినప్పుడు డైట్ షుగర్ అని సాచెట్స్ పెడుతున్నారు ఈ మధ్య.
అవును.
అది ఎంత కామెడీ, కొంచెం బాధ కూడా అనిపిస్తుంది తెలుసా. మీ రెగ్యులర్ షుగర్ కంటే 100-200 times more dangerous than ఈ రెగ్యులర్ షుగర్.
అసలు షుగరే వద్దంటున్నారంటే అందులోనూ డైట్ షుగర్.
ఇది డైట్ షుగర్ 100 నుంచి 200 రెట్లు డేంజరస్ దాన్ రెగ్యులర్ షుగర్.
ఓకే.
ఈ డైట్ టాబ్లెట్స్ అని, షుగర్ ఫ్రీ టాబ్లెట్స్ అని, ఈ డైట్ షుగర్స్ అని వాడతారు చూడండి, మోస్ట్ డేంజరస్ అవి. మీరు డైరెక్ట్గా it's link to me heart disease, guarantee చెప్పగలను అది.
oh! ఓకే.
సో కాబట్టి షుగరే మానేస్తారనుకోండి, black coffee, green tea, lemon tea. So అలాంటి మీరు you can consume any number of times. So కొంచెం టైం పడుతుంది, అంటే మన ఈ షిఫ్ట్కి కొంచెం టైం ఖచ్చితంగా పడుతుంది. బట్ ఈ షిఫ్ట్ని చేసుకోగలిగితే మాత్రం మీరు you will definitely have a healthy organs, healthy heart, healthy hormones and everything.
Oh! Tea వచ్చింది కాబట్టి ఇంకోటి చెప్పాలి. టీ తాగుతూ స్మోక్ చేస్తారు. స్మోకే డేంజరస్ ఒక రకంగా. ఇంకా టీ విత్ స్మోక్ అంటే అది ఇంకా అది ఏ రేంజ్‌కెళ్ళిపోతది అసలది?
ఇంక ఇవన్నీ కూడా నేను చెప్తున్నా కదండి, ఇవన్నీ కూడా టెంపరరీగా వాళ్ళకి కొన్ని హార్మోన్స్ని స్పైక్ చేస్తుంది.
హ్మ్.
వాళ్ళకి ఆ టైంలో టు రిలీవ్ that stress కావచ్చు. అంటే కొంత ఒక్కొక్కరికి ఒక స్టిమ్యులేటింగ్ ఫ్యాక్టర్ ఉంటుంది. అంటే దాన్ని అది తాగితే నేను I feel relaxed.
హ్మ్.
Tea తాగితే కొంతమందికి, ఆల్కహాల్ తాగితే కొంతమందికి, సిగరెట్ తాగితే కొంతమందికి.
హ్మ్. హెడేక్. ఓకే. హ్మ్.
సో అంతే తప్ప బట్ దాని పర్యవసానం అంటే దాని తర్వాత ఎఫెక్ట్స్ ఎంత దారుణంగా ఉంటాయంటే your body will not be able to repair.
హ్మ్.
ఇంకా అది మీరు రిపేర్ ఎంత చేయాలన్నా చేసే పరిస్థితిలో ఉండదు కొన్ని సందర్భాల్లో.